Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అలాగా నీకు వర్కౌట్ అయిన ఏంటి, వర్కౌట్ కానివేంటి?
కానివి అంటే నాకు ఓరి దేవుడా మీద ఉండే సార్ చాలా. అది there are two kind of damages ఆ సినిమాకి.
ఓకే.
వన్ డైరెక్టర్ డైరెక్టర్ చెప్పిన మాట, ఓరి దేవుడా డైరెక్టర్ తమిళనాడు నుండి వచ్చిన అశ్వత్ అనే ఒరిజినల్ తీసిన ఆయన.
అవును అవును.
నేను నా నేను నా అట్లనే తీద్దాం అనుకున్నా కానీ నాకు ఫస్ట్ డే థియేటర్కి వస్తే కానీ అర్థం కాలేదు నీ ఆడియన్స్ ఎవరని.
ఓ
నేను సినిమా తీసేసాను నీతో, నాకు నీతో పాటు ఆర్టీసీ ఎక్స్ రోడ్ వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ డే అర్థమైంది నీ ఆడియన్స్ ఎవరని. నేను ఇంకొంచెం వేరేలాగా చూపించేటోడు నిన్ను సేమ్ కథతో. నేను తమిళ్లో ఎట్లుందో తెలుగులో అట్లనే చూపించిన అర్జున్ని.
నీ మోడ్ ఫాలో అవ్వలేదు తను.
అంటే ఆయనకి ఆయనకి ఫస్ట్ డే థియేటర్కి వచ్చేదాకా కూడా అర్థం కాలేదు మన మూడేంది అసలు అని. ఆల్మోస్ట్ షూటింగ్ సగానికి ఎక్కువ అయిపోయిన తర్వాత పాగల్ ఫస్ట్ డే వచ్చి చూసిండు. అప్పటికి కొంచెం బ్యాలెన్స్ ఉండే వెంకటేష్ గారిది, అది అది ఫినిష్ అయిపోయింది. అయిపోయిన తర్వాత రిలీజ్ అయింది. అదొక స్టంట్. అంటే మనోడు టూ సాఫ్ట్ ఇంట్రో, అంటే మనకు ఒక థియేటర్ మన మన కోసం వచ్చిన వాళ్ళకి ఒక అడ్రినల్ రష్ ఉంటుంది కదా, అది ఇచ్చేటట్టు ఏం ప్లాన్ చేసుకోలేదని ఆయన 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 పశ్చాత్తాపడ్డది ఆ రోజు మధ్యాహ్నం నాతో కలిసి.
అవును, ఓ
రెండు ఏడెనిమిది సినిమాలు ఉంటే తొడగొట్టి రిలీజ్ చేయొద్దని అర్థమైంది ఆ సినిమాతో. It released with seven eight films and Kantara second week running ఇప్పుడు.
అబ్బా,
అది రెండో వారం కదా హిట్ అయింది.
అవును,
కాంతారాతో పాటు రిలీజ్ అయిపోతే ఏం కాకపోవు.
కరెక్ట్.
కాంతారా రిలీజ్ అయినా నెక్స్ట్ వారం రిలీజ్ అయింది, అది రెండో వారం అందుకుంది కదా, అది అందుకుంది.
అది మంచి పీక్లోకి వచ్చింది. అవును.
ఆరు సినిమాలు వేరే ఉన్నప్పుడు వేసి ఉండదు. దాని తర్వాత అదొకటి లెసన్. అంటే మనకి ఎంత పౌరుషం ఉన్నా, మన సినిమా ఎంత బాగున్నా maximum you should try to timing is very important అన్నది అర్థమైంది.
Timing is very important. Timing
ఒక నార్మల్గా అట్లా అట్లా ఉన్న సినిమాకి మంచి రిలీజ్ పడి ఆకాశానికి వెళ్ళిపోయిన సినిమాలు ఉన్నాయి.
అవును,
చాలా మంచిగా ఉన్నా కూడా టైమింగ్ అటు ఇటు అయ్యి ఓరి దేవుడే would have deserved even more. అంటే అది ఇప్పుడు ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కి చూసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ that is also little class film, మంచి మంచి మంచిగా అప్రిషియేట్ చేస్తారు.
క్లాసిక్గా ఉంటుంది, క్లాస్
కానీ రిలీజ్ అయినప్పుడు ఒక అప్రిషియేషన్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అది అది మిస్ అయింది ఆ ఒక సినిమాకి.
అవును, అది మిస్ అయింది. ఎస్ ఎస్ అదొక్కటేనా నీకు మిస్ఫైర్ అయిన ప్రాజెక్టు?
అంతే.
అంటే ఎక్స్పెక్టెడ్
మిస్ఫైర్ అని కూడా చెప్పలేను, మిస్ఫైర్ అని కూడా చెప్పలేను. దాంట్లో డబ్బులు పోగొట్టుకున్నది ఏం లేదు ప్రొడ్యూసర్. కాకపోతే మనం ఒక ఒక అంచనా వేసుకుంటాం కదా,
అదే అదే మిస్ఫైర్ అవడం అంటే అదే.
ఆ అంచనా మిస్ అయింది
ఇప్పుడు డబ్బులు రావడం కాదు కదా హీరోకి ఇంపార్టెంట్.
సార్.
ఏ జనాలు బా ఏం చేశాడు విశ్వక్, అది కాదు.
ఇప్పుడు అది కూడా గగనం అవుతుంది కదా మధ్యలో మధ్యలో.
ఏది డబ్బా?
డబ్బు పెట్టింది చేతికి తిరిగి రావడం అనేది కూడా పెద్ద పెద్ద టాస్క్ కదా.
అది అదే, అమ్మో అదే మెయిన్ టాస్క్.
అదే మెయిన్ టాస్క్. విశ్వక్సేన్ చెత్తగా చేసాడు అనుకోని for example, but still money will speak about the success. Cinema hit, guarantee hit, you will be in the run.
So ఆ విషయంలో I was always blessed.
Okay, బాగా ఎక్స్పెక్టెడ్ నువ్వు చేసింది సేమ్ లైన్స్లో అంత బ్రహ్మాండంగా నువ్వు వచ్చిన రిజల్ట్ వచ్చిన సినిమా ఏది నీ దృష్టిలో?
ఎక్స్పెక్ట్ చేసిన దాని ప్రకారం వచ్చిన రిజల్ట్.
ఆ.
ఎక్స్పెక్ట్ చేసిన దాని ప్రకారం వచ్చిన రిజల్ట్ అయితే వన్ అంటే అన్డౌటెడ్లీ ఫలక్నుమా దాస్ సార్.
ఓ.
ఈ రోజు ఇక్కడ కూర్చున్నా అంటే కూడా that one film.
Falaknuma ఓనర్గా నీకు ఆ?
ఫలక్నుమా దాసే సార్ ఏదున్నా.
అవునా? Even today ఇన్ని సినిమాలు చేసాక కూడా.
yeah. అదే సార్, నాకు ఇప్పుడు మా దాంతోనే మర్యాద, కొంచెం మర్యాద, కొంచెం పేరు, కొంచెం చాలా రకాలుగా నా మీద ఓకే వీడు.
నో, యూత్ అండ్ మాస్ విపరీతంగా ఫాలో అయ్యారు ఆ సినిమాని. Still I remember.
అప్పటికి మన పేరు కూడా సరే, మన ఫేస్ కూడా సరిగ్గా తెలియదు సార్ ఎవరికి.
ఎవ్వరికి తెలీదు.
నేను ప్రీ రిలీజ్ ఈవెంట్కి పోతే బయట జనాలు వెనక్కి వెళ్ళిపోతున్న వాళ్ళు చూసారు. నేను అనుకుంటున్నాను, ఈ అమ్మ రిలీజ్ కూడా కాలేదు సినిమా, టీజర్ ట్రైలర్కి అంత ఓన్ చేసుకున్నారు జనాలు.
అవును.
నాని అన్న వస్తుండే ఆ రోజు ప్రీ రిలీజ్కి, జేఆర్సీకి వెళ్తుంటే మా మమ్మీ నలిగిపోతుండే గ్రౌండ్లో.
అయ్యో.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అట్లుంటుంది అన్నాడు.
అంత జనం అదే.
ఆ.
ఉమ్.
నేను వెళ్తుంటే అక్కడ నా నేను నా ఫ్యామిలీని చూస్తున్నాను నలిగిపోడు జనాల మధ్యలో.
Okay.
So any day mother అనుకుంటది, mother of my career.
Falaknuma Mother of your mother and father of your career.
Yeah.
అమ్మ నాన్న అదే. కానీ ఆ తర్వాత నీ కెరీర్ కంటిన్యూటీ కనుక చూస్తే ఒక ఫాస్టర్ పేస్లో నువ్వు ముందుకొచ్చావని అనుకుంటున్నావా, లేకపోతే అలా స్లోగా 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 వెళ్తున్నది అనిపిస్తుందా నీకు నీ కెరీర్?
ఓకే, నేను వచ్చి ఐదున్నర సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు అవుతుంది.
అంతే, రెండు వేల పంతొమ్మిది అనుకో.
ఆరు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ తీసేసి ఇప్పుడు చెప్పండి పది సినిమాలు లెక్కేసి మూడున్నర సంవత్సరాలు మిగిలింది అనుకున్నా. రెండు సంవత్సరాలు కోవిడ్ తీసేయాలి కదా.
తీసేయాలి, హండ్రెడ్ పర్సెంట్ తీసేయాలి.
తీసేస్తే మూడున్నర సంవత్సరాల్లో పది రిలీజ్లు. ఆ రెండు సంవత్సరాలు ఉంటే ఇంకో నాలుగు సినిమాలు ఇచ్చేటోడిని కదా.
హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి
సో టూ ఇయర్స్ మైనస్ చేసి మీరు చెప్పండి, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ లో పది పది రిలీజ్లు.
అదే నా ఇంట్రడ అప్పుడు నువ్వు నా ఇంట్రడక్షన్ మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తాం మేము.
షూటింగ్.
నేను ముందు చెప్పిన ఇంట్రడక్షన్ అదే చెప్పింది నేను.
అదే.
అంటే నార్మల్ గా మీకు హీరోలకి మీ
ఫాస్ట్ అనుకోను సార్, నా కంపారిజన్ ఎట్లుంటుంది తెలుసా?
ఆ,
ఎన్టీఆర్ అన్న పదిహేడు సెవెంటీన్ ఇయర్స్ అప్పటికే కొట్టేసిండు. మనం లేటుగా మనం లేటుగా అంటే నేను ఎనీ డే నేను నేను పది మంది నేను ఎన్టీఆర్ అన్న లైక్ యాక్టింగ్ వైజ్ కానీ ఏదన్నా ఉంటే తారక్ అన్నని అండ్ లియోనార్డో డికాప్రియో ఇష్టం.
ఆ, ఇర్ఫాన్ ఖాన్ ఇష్టం, ధనుష్ గారు ఇష్టం. సో వీళ్ళని కొందరు కొందరిని చూస్తాం కదా. If if I see all these people achieved in very early age, నాకు ఇరవై మూడు లేట్ అనిపిస్తుంది. ఇరవై రెండు ఇరవై రెండుకి వచ్చింది ఫలక్నుమా దాస్ బ్రేక్ అనుకుంటే, ఇరవై రెండుకి షూట్ నడుస్తుంటే ఇరవై మూడుకి రిలీజ్ అయింది. నాకు లేట్ అనే అనిపిస్తుంది సార్.
అవునా? అంటే
ఏజ్ వైజ్ చూసుకుంటే నాకు లేట్ అనిపిస్తుంది. ఇరవై ఒకటికి అట్లీ ఫస్ట్ సినిమా తీసేసిండు, రాజా రాజారాణి సినిమా డైరెక్షన్ చేసేసిండు.
ఉమ్,
ఇప్పుడు మన అట్లీ, సో జస్టిన్ బీబర్ సెవెంటీన్ ఇయర్స్కి సూపర్ స్టార్ అయిపోయిండు. సో ఇవన్నీ ఉంటాయి మైండ్లో. సో ఇవన్నీ ఉన్నందుకు ఎప్పుడు తలకాయ నాకు తెలుసు. అందుకే కళ్ళు నెత్తికెక్కకుండా నువ్వేం పీకలేదు, పీకిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అన్న ఫీలింగ్ నాకు నేనే చెప్పుకొని పెద్దగా భూమి మీద ఉంటాం ఎప్పుడు.
పీకిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఉమ్.
అందుకే
అ- అంటే ఇప్పుడు నువ్వు అన్నది ఎర్లీగా రాకపోవడం అన్నది, లేకపోతే ఎర్లీగా రావడం అన్నది అది పెద్ద క్రైటీరియా కాదు విశ్వ.
అవునవును.
That's not a big criteria. ఒక్కొక్కరికి తొందరగా వస్తుంది ఛాన్స్, కొంతమందికి కొంచెం లేట్గా వస్తుంది. That's not Many examples in the presidents చాలా ఉన్నాయి ఇండస్ట్రీలో.
We have many examples.
కాకపోతే వచ్చిన తర్వాత బుల్లెట్ దిగిందా లేదా అన్నది ఇంపార్టెంట్. Hundred percent. నీ బుల్లెట్ దిగిందా?
మీరు చెప్పండి.
కాదు, నువ్వు చెప్పాలి. ఎందుకంటే నీవు ఇంత ఎంజాయ్ చేసి కెరీర్ని సొంతంగా ఫలక్నుమా తీ- దాస్ తీసేసి అసలు నీ నీ ఎంట్రన్స్ నీవి మామూలు కావు. అంటే నువ్వు సొంతం చేసేసుకున్నావు నీ ప్లేస్ని నువ్వు, ఎవరు ఇచ్చింది కాదు నీకు. అవునా?
అవును సార్.
ఒప్పుకుంటావా?
ఒప్పుకుంటా సార్.
నీకు నువ్వు సొంతం చేసుకున్నావు అది ఆ ప్లేస్ని.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.